అనకాపల్లి తిమ్మరాజుపేటలో స్కూల్ స్విమ్మింగ్ పూల్లో పడి విద్యార్థి మృతిపై బంధువులు తీవ్ర ఆరోపణలు చేశారు సాయంత్రం ఆరు గంటలైనా బిడ్డ ఇంటికి రాకపోవడంతో పాఠశాలకు వెళ్లి చూశామన్నారు స్విమ్మింగ్ పూల్లో ఒంటిపై బట్టలు లేని స్థితిలో బాలుడు విగత జీవిగా కనిపించాడని కన్నీరు మున్నీరయ్యారు నేను ఇక్కడ బాబుని చదివించాను సార్ నేను అక్కడ అక్కడ బాగా చదవలేదు కానీ ఇక్కడ స్కూల్లో బాగున్నదంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగున్నదంటే ఇక్కడ చదివించాలి చదివిస్తున్నాను సార్ ఉదయం వెళ్ళి సాయంత్రం ఆరు ఆరు గంటల కల్లా వచ్చేస్తారు సార్ ఆరు గంటలకు వచ్చేస్తే బాబు రాలేదు సార్ బస్ డ్రైవర్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్ బాబు బస్ ఎక్కలేదు అనేది కూడా మనకి చెప్పలేదు సార్ ఆ స్కూల్ యజమాని ఫోన్ చేస్తే ఒకళ్ళు కూడా మనకి రెస్పెక్ట్ ఇవ్వలేదు సార్ ఏటి కూడా ఎవరో ఫోన్ చేసి చెప్పలేదు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నాడు వాళ్ళ అన్నయ్య తమ్ముడు నాకు తెలియదు అతను ఉన్నాడు తర్వాత నలుగురు ముగ్గురు మ్యాస్టర్ ఉన్నారు వాళ్ళు కూడా మనకి చెప్పలేదు సార్ చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే ఈ లెస్కేప్ అయిపోయింది సార్ ఈ నలుగురు మ్యాస్టర్లో ఈ మాత్రం నాలుగు తగిలేండి నేను చెప్పాను మేము ఉన్నా మాట చెప్తున్నాను నేను నా కష్టం కొద్ది నా బాధ కొద్ది మీరు మాట్లాడమన్నమన్నా మాట్లాడుతాను నేను ఏం చేయమన్నా చేస్తాను నాకు చాలా బాధ అనిపించింది సార్ నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర అనుమానం వచ్చి అక్కడికి వెళ్ళాను సార్ అక్కడికి అనుమానం ఇచ్చింటే అక్కడ అన్నాడు ఒంటి మీద బట్టలు లేదు సార్ మీద ఏమన్నా చేశారా ఆ బాబు మీద పోతే ఒక్కరోజు లేట్ అయితే బాబు అలాంటిది ఎన్ని బాధలు పడినా చదివితున్నాడు అలాంటిది ఎన్ని కష్టాలు పడి నాకు ఏది నాకు ఏం చేయగలరా పోలీసు వాళ్ళు ఇప్పటికొచ్చేలా రెస్పెక్ట్లేదు ఎంఆర్ రావు గారు ఏం చేస్తాను అంటున్నారు కొద్ది నిమిషాలు అంటున్నారు ఈ అందరినీ పోలీసు వాళ్ళు అందరినీ ఖాళీ చేసి మనం నాకు ఎలా మంచిలో ఉన్న ఇమేజ్ ఏంటన్నది నేను ఎక్కడ చూపిస్తాను వారు మళ్ళీ నాకు కాళ్ళ మీద వచ్చి పడకపోతే నేను మళ్ళీ మిస్సింగ్ చేయించుకొని అలా మంచిలో తిరుగుతాను కాళ్ళు చేసి మన పోలీసు అందరు ఎంఆర్ఓ గారిని పోలీసు వాళ్ళు ఇగారు కొట్టే ఎవడూ కూడా ఎక్కడ ఉండకూడదు నేను పది నిమిషాల్లో మళ్ళీ అక్కడ రప్పిస్తే నాకు కాళ్ళ మీద ఇల్లు చేస్తాను ఎంత యజమానం అన్నా సరే నేను అది కూడా నేను చెప్తాను సార్ నేను చాలా బాధలు పడి నేను చాలా కష్టాలు పడుతున్నాను సార్ బుద్ధి వేసి ఎందుకు సార్ ఎందుకు ప్రయోజకులు చేసి నేను పడ్డా బాధలు వాళ్ళు పడకూడదనే కదా వీళ్ళేటి ఇష్టం వచ్చినట్టు స్విమ్మింగ్ పూల్ ఎందుకు సార్ ఇదికి స్విమ్మింగ్ పూల్ ఎందుకు పెద్ద పెద్ద కాలేజీలోనే స్విమ్మింగ్ పూల్ ఎందుకు ఎందుకు సార్ అది అంటే ఒక బాబు రెండున్నర మూడు గంటలు జరిగితే ఆ సంఘటన నాలుగు ఆరు ఏడు గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవారు కూడా చెప్పలేదంటే యాజమాన్య నిర్లక్ష్యం చెప్పలేదు యాజమాన్య నిర్లక్ష్యం ఎంత ఉందో ఇది అవుతుందండి ఒక మనిషి ప్రాణాలు ఎంతో ఎంతో వాళ్ళు మధ్యతర కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి అధిక ఫీజులు అయినప్పటికి కూడా ఎంతో భారమైనప్పుడు కూడా ఒక నలభై నలభై కిలోమీటర్ల దూరం నుండి స్కూల్లో ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వల్ల ఆ పిల్లలు భవిష్యత్తుని నాశనం చేశారండి భవిష్యత్తులో ఇలా ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లలు కూడా ఇది ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి తలత గారు ఎంత తక్షణమే స్పందించి గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది ఒక ఒక చిన్న పిల్లోడిని స్విమ్మింగ్ పూల్ వేసారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి అంటే ఒకరు అయితే అందరూ చూడలేదు కానీ మొదటి బ్యాచ్ పిల్లోనే మూడో బ్యాచ్ వరకు చూడలేదండి ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తక్కువ ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం దీనికి విద్యా వ్యవస్థ డీజీఓ గారు అలాగే పోలీస్ వ్యవస్థ ఎంఆర్ఓ గారు అందరూ కూడా కాయకపోతే ఇప్పుడు సంఘటన జరిగి ఏడు ఎనిమిది గంటలు జరిగినా కూడా ఎవరో యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుందండి మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పుడు కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు పిల్లల యొక్క ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతోనే ఉన్నాను చాలా మంది ఖండించారు మాది తిమ్మరాజు గ్రామమే మా ముగ్గురు అండి నాకు చాలా మా ముగ్గురు కూడా ఇదే స్కూల్లో నాకు చాలా బాధగా ఉందండి అంటే ఒక బాబు రెండున్నర మూడు గంటలు జరిగితే ఆ సంఘటన ఏడు గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చే చెప్పలేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఎంత ఉందో ఇదవుతుందండి ఒక మనిషి ప్రాణాలు వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక నలభై నలభై కిలోమీటర్ల దూరం స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది పిల్లల భవిష్యత్తు బాగుంటదండి కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వలన ఆ పిల్లల భవిష్యత్తు నాశనం చేశారండి భవిష్యత్తులో ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లలు గురవు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి కలత గారు ఎంత తక్షణమే స్పందించి గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది ఒక ఒక చిన్న పిల్లల్ని స్విమ్మింగ్ పూల్ వేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి ఇంటే ఒకరు అయితే అందరిని కానీ మొదటి బ్యాచ్ పిల్లడిని మూడో బ్యాచ్ వరకు చూడలేదండి ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఏదో కాళ్ళలో ఈతకెళ్తే మనిషి ఎలా తిప్పపోతారు ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజు వసూలు చేసుకుంటుందండి కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం దీనికి విద్యా వ్యవస్థ డిఈఓ గారు అలాగే పోలీస్ వ్యవస్థ ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారు అండి కొమ్ము కాకపోతే ఇప్పుడు ఈ సంఘటన జరిగి ఏడు ఎనిమిది గంటలు జరిగినా కూడా ఎవరు యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుందండి మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు పిల్లల యొక్క ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతో చాలా మంది ఖండించారు అదే మన గ్రామం